హాయ్ అండి, welcome to my channel. Friends, ఇవాళ నేను మీకు ఒకటి చూపించబోతున్నాను. అదేంటంటే మన ఇళ్లల్లో పిల్లలు గోడల మీద పెన్నుతో స్కెచ్లతో గీస్తూ ఉంటారు కదా, ఆ మరకలు ఎంత రఫ్ చేసినా పోవు. సో అవి ఎలా రఫ్ చేయాలో నేను సెర్చ్ చేసి మరి మీషోలో ఇది ఆర్డర్ పెట్టాను. అది ఎలా వర్క్ అవుతుందో నేను మీకు చూపించబోతున్నాను. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అవి ఏమేమి ఎరేజ్ చేస్తుందో నేను మొత్తం మీకు డీటెయిల్గా చూపించబోతున్నాను. ఈ ప్రోడక్ట్ 150 రూపీస్ ఉంది. టోటల్ 6 స్పాంజీలు వచ్చినాయి. సో దీన్ని మనం తడపాలంట, తడిపిన తర్వాత వాల్కి రఫ్ చేయాలంట. సో చూద్దాం ఎలా పనిచేస్తుందో. ఇక్కడ మా పిల్లలు ఆల్రెడీ రాశారు స్కెచ్ పెన్సిల్తో వాటితో. సో దీన్ని రఫ్ చేద్దాం, పోతుందో లేదో చూద్దాం. సో పర్లేదు, కొంచెం పోతుంది. మా వాళ్ళు చాలా గీశారు. సో మొత్తం పోవాలని నేను చూస్తున్నా, చూద్దాం మొత్తం పోతుందో లేదో. ఇలా వస్తుంది. మొత్తం రబ్ చేస్తుంటే మనం స్పాంజ్ అంతా ఇలా అయిపోతుంది. మధ్య మధ్యలో ఇలా వాటర్లో డిప్ చేసుకొని కొంచెం క్లీన్ చేసుకొని మళ్ళీ కొంచెం ఆ తడి మీద కొంచెం రబ్ చేస్తుంటే రిమైనింగ్ అంతా పోతుంది. చూడండి, చాలా బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇది నేను చూడండి మొత్తం రబ్ చేశాను. అక్కడక్కడ లైట్గా కనిపిస్తుంది, కానీ పర్లేదు, చాలా బాగా పోయింది, నీట్గా పోయింది చూడండి మీరు. సో ఇలానే నేను ఇల్లంతా మొత్తం క్లీన్ చేసుకోబోతున్నాను. మా పిల్లలు చాలా గలీజ్ చేశారు, అన్నీ ఎక్కడ పడితే అక్కడ గీసేసి. సో మీకు అవంతా చూపిస్తాను. ఫైనల్గా ఎరేజ్ చేసిన తర్వాత చూడండి Magic eraser ఎట్లా అయిపోయిందో. సో వాళ్ళు 6 ఇచ్చారు కదా, మిగతా వాటితో నేను వేరే ట్రై చేస్తాను. ఇప్పుడు ఇంకోటి తీసుకుంటున్నాను. ఇంకోటి తీసుకుని సో ఇంతే డిప్ చేసి, ఇక్కడ మాకు సోఫా దగ్గర చాలా గీశారు సోఫా ఎక్కేసి. సో దాన్ని కూడా నేను ఇప్పుడు క్లీన్ చేయబోతున్నాను. పడితే అలా ఇట్లా రబ్ చేస్తే పోదు. మీరు చూడండి, ఇప్పుడు ఇది ఉంది కదా స్పాంజీ, దీన్ని ఏలు ఇక్కడ ప్రెస్ చేయండి. ఇక్కడ ప్రెస్ చేసి మనకి ఇక్కడ ఉంది కదా ఏలుతో ఇలా అంటుండండి. సో అప్పుడే పోతుంది. మీరు ఎలా పడితే డస్టర్ ఉంది కదా మొత్తం క్లీన్ అయిపోతుంది అనుకోవడానికి లేదు. మనం ఏలు టచ్ చేసిన దగ్గరే నీట్గా క్లీన్ అవుతుంది. ఓకేనా? సో ఇక్కడ కూడా క్లీన్ అయింది చూడండి. అలా మొత్తం నేను ఎక్కడెక్కడ క్లీన్ చేయొచ్చో అది నేను మీకు చూపించబోతున్నాను.
ఫ్రెండ్స్, ఈ మ్యాజిక్ ఎరేజర్ని మనం రీయూజబుల్గా వాడుకోవచ్చు. మాకు ఎక్కువ మరకలు ఉండటం వల్ల ఒక స్పాంజి మాకు అయిపోతూ ఉంది. మీకైతే కొంచెం లైట్గా ఉంటే మళ్ళీ మీరు స్టోర్ చేసుకొని మళ్ళీ ఎప్పుడైనా మరకలు పడ్డప్పుడు దాన్ని మళ్ళీ రిమూవ్ చేసుకోవచ్చు. తక్కువ కాస్ట్లో చాలా బాగా పనిచేస్తుంది. వా, వండర్ఫుల్ కదా, చాలా నీట్గా పోయింది. ఫ్రెండ్స్, నేనైతే మీకు ఇది సజెస్ట్ చేస్తాను. మీరు పర్చేస్ చేయాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి లింక్ అని, నేను మీకు లింక్ షేర్ చేస్తాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.